తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యకు ప్రాధాన్యత పెరుగుతుందా? ప్రభుత్వ పాఠశాలల్లో విద్యా అవకాశాలు మెరుగుపడతాయా? నిజానికి తెలంగాణ రాష్ట్రంలో నిధులు, నీళ్లు, నియామకాలంటూ ఉద్యమించినటువంటి తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వ విద్యను, ప్రభుత్వ పాఠశాలలను మెరుగు మెరుగుపరచాలని కోరుకుంది. అందుకు గతంలో సైతం ఉద్యమ నాయకులు సైతం ఇదే అంశాన్ని చెప్పినప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగు రాష్ట్రం అవతరించిన అనంతరం రెండు వేల పద్నాలుగు కావచ్చు, పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో జరిగిన ఫలితాలతో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలలను పట్టించుకోలేదన్న విమర్శలు మూటగట్టుకుంది. అందుకే దాదాపుగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ప్రభుత్వ ఉపాధ్యాయులు దాదాపుగా ఎక్కువ మంది బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగానే ఓటు వేసిండ్రని, పనిచేసిందన్నటువంటిది ఒక ప్రచారం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించిన అనంతరం మరొకసారి ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఏంటి, ప్రభుత్వం నిజంగానే ప్రభుత్వ పాఠశాలలను బాగు చేయడం కావచ్చు, మౌలిక సదుపాయాలను కల్పించడం కావచ్చు కావచ్చు జరుగుతుందా అన్నది ఒక చర్చ జరుగుతుంది. నిజానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇప్పుడు వేసవి సెలవుల అనంతరం పాఠశాలలు ప్రారంభం కావాల్సి ఉంది. ఇప్పుడు జయశంకర్ బడిబాట పేరిట పేరిట కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కార్యక్రమాలను సైతం రూపొందించింది. అయితే ఇక్కడ ప్రభుత్వ పాఠశాలల్లో విద్య ఏ రకంగా అందుతా ఉంది, ప్రభుత్వ ఉపాధ్యాయులు అక్కడ బిఎడ్ కావచ్చు, ఎన్సీఈఆర్టీ నిబంధనల మేరకు బిఎడ్ కావచ్చు, టీటీసీ పూర్తి చేసినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, పీజీలు పిహెచ్డీలు చేసిన ఉపాధ్యాయులు కావచ్చు, అంటే పూర్తి స్థాయిలో సుశిక్షితులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్న ప్రభుత్వ పాఠశాలలో బోధన ఎందుకు ఆసక్తికరంగా కనిపించడం లేదు? ప్రభుత్వ ఉపాధ్యాయుల పిల్లలు సైతం ఎలాంటి విద్యార్హతలు లేని private టీచర్లు చెప్తున్నటువంటి పాఠశాలల్లో చేర్పిస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఇది తెలంగాణ సమాజం గుర్తించాలా, తెలంగాణ ప్రభుత్వం గుర్తించాలా, తెలంగాణకు సంబంధించిన ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా గుర్తించాలా? రేపటి నుండి మనం బడిబాట కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి ఈ చర్చ ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో జరగాల్సిన అవసరం ఉంది. దాదాపుగా ఇరవై ఆరు వేల పైచీలకు ప్రభుత్వ పాఠశాలలు ఉన్న తెలంగాణ రాష్ట్రంలో, అంటే దాదాపు మొత్తం నలభై ఆరు వేల పాఠశాలలు ఉన్నప్పటికీ కూడా నలభై మూడు వేల చిల్లర ఉన్నాయి, ఇరవై ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, ఒక వెయ్యి డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. ఇక్కడ ఇంటర్మీడియట్ డిగ్రీ కళాశాలలకు వచ్చేసరికి ప్రభుత్వ కళాశాలల్లో చేరడానికి ఆసక్తి చూపుతున్న వాళ్ళు కనిపిస్తా ఉన్నారు. పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంటుంది, ఫలితాలు వస్తున్నాయి, ఉన్నతమైన స్థానాలకు వెళ్తున్నా. గ్రామాల్లో ఉన్న ప్రాథమిక పాఠశాలలు కావచ్చు, ప్రాథమిక ఉన్నత పాఠశాలలు, హై స్కూళ్ళలో కేవలం దిక్కులేని పరిస్థితుల్లో తప్పదు అనుకున్నటువంటి నిరుపేద కుటుంబాల వాళ్ళ పిల్లలు మాత్రమే అక్కడ చదువుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది నిజం. ఇది ప్రభుత్వ ఉపాధ్యాయులు గుర్తించాలా, ప్రభుత్వ యంత్రాంగం గుర్తించాలా, పాలకులు గుర్తించాల్సిన అవసరం ఉంది. అక్కడ పాఠశాల ఉంటుంది, ఉపాధ్యాయులు ఉంటారు, పిల్లలు ఉండరు, బడికొచ్చే పిల్లలు ఉండరు. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉన్నారు అంటే ఒంటిపై బట్టలు సరిగా లేని, పుస్తకాల బ్యాగులు సరిగా లేని, వాళ్ళ హోంవర్క్ సరిగా చేయడానికి ప్రోత్సహించే వాళ్ళు కరువైనటువంటి వాళ్ళ పిల్లలు మాత్రమే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అంటే నిరుపేద కుటుంబాలు దయాదాక్షిణ్య దయాదాక్షిణ్యాలతో లేకుండా ఎవరి ఆదరణ కరువైనటువంటి వాళ్ళు మాత్రమే ప్రభుత్వ పాఠశాలల్లో కనిపిస్తా ఉన్నారు. ప్రభుత్వం ఇది ఒక మొక్కుబడిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో దాదాపుగా పన్నెండు పాయింట్ ఎనిమిది రెండు శాతం గత బడ్జెట్తో పోలిస్తే విద్యకు సంబంధించి పన్నెండు పాయింట్ సున్నా రెండు శాతం బడ్జెట్లో కేటాయింపులు చేసి ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించింది. కానీ డబ్బులు ప్రకటించడం అటుంచితే ఈ పాఠశాలల్లో విద్యా బోధన మరి ఆశించిన మేరకు జరుగుతుందా లేదా? ఇక్కడ ఎందుకు ప్రభుత్వ పాఠశాలలపై ప్రజలకు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులకు నమ్మకం ఎందుకు కలగడం లేదు? తమ గ్రామాల్లో ఉన్న పాఠశాలలు వదిలేసి, ఆ ఉపాధ్యాయులను వదిలేసి తమ పిల్లలకు కష్టమైనప్పటికీ కూడా ఆటోలలో, బస్సులలో పట్టణాలకు తరలిస్తూ private పాఠశాలలకు పిల్లలను అడ్మిషన్లో వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలను తగిలేస్తూ, నిజానికి ఇప్పుడు స్పష్టంగా వార్తా రూపంలో చెప్తున్న నేను నా పిల్లలను ఎల్కేజీ నుండి టెన్త్ క్లాస్ వరకు కావచ్చు, ఇంటర్మీడియట్ వరకు కావచ్చు, private పాఠశాలల్లోనే private పాఠశాలల్లోనే చదివించిన మాట వాస్తవం. చదివించినాం. ఎందుకు అంటే మాకు ఆ పాఠశాలల మీద విద్యా బోధన జరుగుతుందన్నటువంటి నమ్మకం దక్కకపోవడం. గతంలో నిజామాబాద్లో సైతం ఇదే చర్చ జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతా ఉన్న కనిపిస్తా ఉంది. ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించడానికి, తమ పిల్లల్ని చేర్పించడానికి తల్లిదండ్రులు, పేరెంట్స్ ఎందుకు ఆసక్తి చూపడం లేదు? private పాఠశాలల్లో వేలాది రూపాయలు డొనేషన్లు కడుతూ ఎందుకు చేర్పిస్తా ఉన్నారు? మీరు గమనిస్తే చూడండి, ప్రభుత్వ ఉపాధ్యాయులు పట్టణాల్లో ఉంటారు, వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి ఆసక్తి చూపుతారు. ఎంఎస్సి బిఎడ్ కావచ్చు, ఎంఏ బిఎడ్ కావచ్చు, పిహెచ్డీ, ఎంఫిల్ చేసినటువంటి ఉపాధ్యాయులు తమ పిల్లల్ని పొద్దున్నే తమ సమీపంలో, తమ నివాసం ఉంటున్న సమీపంలోని ఓ private పాఠశాలలో పంపించేసి వాళ్ళు బడికి వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడే వాళ్ళు నివాసం ఉంటున్న పట్టణాల్లో సమీపంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళు పిల్లలు చేర్పించరు, నాయకులు వాళ్ళు చేర్పించరు. ఇందులో ఎవరిని నిందించాల్సిన పని లేదు. వాళ్ళు చెప్పేది ఏంటి, నాయకులు మారాలి, మా పిల్లల్ని చేర్పించాలంటే మౌలిక వసతులు ఉండాలి. ఈ ప్రభుత్వం ఇటీవలే ఈ సమ్మర్లో, ఈ వేసవిలో ఒక వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి పాఠశాలల్లో అంటే మరుగుదొడ్లు కావచ్చు, గదులు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం కొన్ని నిధులను వెయ్యి కోట్లు నిధులు కేటాయించి పనులు చేపట్టిండ్రు. వీటితో సరిపోతుందా? వీటితో నిజంగా పూర్వ వైభవం ప్రభుత్వ పాఠశాలలకు వస్తుందా? గతంలో ప్రభుత్వ పాఠశాలలు ఇప్పుడు ఉన్నటువంటి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఐఏఎస్, ఐపీఎస్లు కావచ్చు, లీడర్లు కావచ్చు, చాలా మంది ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను చదువుకొని విద్యను పొంది వచ్చిన వాళ్ళే ఉన్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయులు చాలా గొప్ప గొప్ప బోధన చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ప్రభుత్వం వాటి కొరకు ఏ రకమైన చర్యలు తీసుకుంటుంది? బడికి ఉపాధ్యాయులు వెళ్తున్నారు, వస్తున్నారు, మధ్యాహ్నం టిఫిన్ బాక్స్ పూర్తవుతుంది, సాయంత్రానికి ఇంటికి వస్తారు, హాలిడేస్ అవుతాయి. ఇక్కడ మమ అనిపించేటువంటి కార్యక్రమం మాత్రం సాగుతూ ఉంది. బా మా గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద పిల్లలు కొంతమందిని చేర్పించడం, ఉదయం పదిన్నర నుండి నాలుగింటి వరకు ఒక టైం పాస్ కార్యక్రమంగా జరుగుతున్న వాస్తవం కాదా? ఉపాధ్యాయులు ఎంతవరకు దీన్ని సమర్థించుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది? ఉపాధ్యాయులు వేతనాల కోసం కావచ్చు, వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసం ఏ రకంగానైతే పోటీ పడతారో, ఏ రకంగానైతే కొట్లాడతారో, వాళ్ళ యూనియన్లు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఇది పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మోడల్ స్కూళ్ళలో కొంత ఉత్తమ ఫలితాలు వస్తూ ఉన్నాయి. మోడల్ స్కూళ్ళలో దాదాపుగా మనకు నూట తొంభై ఐదు వరకు మోడల్ schools రాష్ట్రంలో, నూట తొంభై నాలుగు మోడల్ schools తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మోడల్ schools చేర్పించడానికి కొంతమంది మధ్యతరగతి కుటుంబాలు ఆసక్తి చూపుతున్నారు. ఎందుకంటే ఆర్థికంగా వెసులుబాటు దక్కుతుంది, ఫలితాలు సైతం అనుకూలంగా వస్తున్నాయి కాబట్టి మోడల్ స్కూళ్ళలో చేర్పిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ ప్రభుత్వ పాఠశాలల్లో బోధన అంటే ఆటలు క్రీడలతో పాటుగా మరి పూర్తి స్థాయిలో బోధన కనుక దక్కినట్లయితే ఆ గ్రామాల్లోనే ఆ ఆ గ్రామంలోని పిల్లలు అక్కడే విద్యను అందించే చేర్పించే అవకాశం ఉంటుంది, వాళ్ళు ఉన్నత స్థాయికి చేరే అవకాశం ఉంటుంది. అన్ని రకాల అర్హతలు ఉండి బోధించే శక్తి ఉన్నప్పటికీ కూడా బోధించలేని ఉపాధ్యాయులు కనిపిస్తా ఉన్నారు. వాళ్ళ నుండి బోధన తీసుకునే ఫలితాలను రాబట్టలేని ప్రభుత్వం కనిపిస్తా ఉంది. చాలా దౌర్భాగ్యకరమైన పరిస్థితి ఏంటి అంటే రాష్ట్రంలో విద్య కేవలం ఇంటర్మీడియట్ కనుక వెళ్ళినట్లయితే దాదాపుగా కింది స్థాయిలో ఉన్నత స్థాయిలో సైతం ఆ కార్పొరేట్ సంస్థలు వచ్చినాయి. మరి రాష్ట్ర స్థాయిలో కనుక చూసినట్లయితే రెండే రెండు విద్యా సంస్థలు, మరో రెండు చిన్నగా పోటీ పడుతున్నప్పటికీ కూడా ఆ పేర్లు అందరికీ తెలుసు. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఎవరు చేర్పించడం లేని పరిస్థితి ఉంది. దాదాపుగా విద్య పేరిట ఒక దాదాపు నాలుగు వేల నుండి ఐదు వేల కోట్ల రూపాయల నిధులన్నీ కూడా ఏడాది ప్రతి ఏడాది ఆయా విద్యా సంస్థలకే, private విద్యా సంస్థలకే చేరుతుంది. ఇది ప్రభుత్వాలు కనువిప్పు అవుతాయంటే కావనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ విద్యా సంస్థల వెనుక సైతం రాజకీయ నాయకులకు ముడుపులు అందుతున్న క్రమంలో వాటిని మార్చే సాహసం నాయకులు చేయనటువంటి చర్చ ఉంది. కాబట్టి ఈ విద్యపై తెలంగాణ రాష్ట్రంలో విద్యపై మేధావులు కావచ్చు, ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, వర్గాలు కావచ్చు, ఒక చర్చ జరుపుకొని తమకు తాముగా మరొకసారి పునః సమీక్షించుకొని ప్రభుత్వ విద్యను మెరుగుపరిచి పేద మధ్య తరగతికి తమ గ్రామాల్లో తమ పరిసరాల్లో విద్యను ఉన్నతమైన విలువలతో కూడిన విద్యను అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.